గతంలో హైదరాబాద్ ని అదే విధంగా తెలంగాణని చాలా రాష్ట్రాలు పాలి ఏదైతే చాలా ఆ, పార్టీలు పాలించినాయి. ఆ పాలించిన ప్రభుత్వాలు హైదరాబాద్ సమాంతరంగా డెవలప్ కావాలని చూసినాయి. కానీ ఈ ప్రభుత్వం అట్లేదు. ఫోర్త్ సిటీ అని ఒకటే సైడ్ పోవడం వల్ల మిగతా మూడు చుట్లు మొత్తం పడిపోతున్నది. రియల్ ఎస్టేట్ హైడ్రా చేయబట్టి ఎవడు కొనట్లేదు, ఎవడు అమ్మట్లేదు. అదే విధంగా ఇచ్చిన అడ్వాన్సులు కూడా బయట వెనకకు తీసుకుంటున్నారు. వాస్తవం ఏంటంటే రియల్ ఎస్టేట్ ఏదైతే కొంచెం టచ్ ఉన్నా కూడా తెలుస్తుంది, చాలా ఘోరమైన పరిస్థితులు. ఆ రియల్ ఎస్టేట్ సంబంధించిన ప్రతి ఒక్కరూ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. అదే విధంగా వృద్ధులకు నాలుగు వేలు ఇస్తున్నారు, వాళ్ళకు కూడా ఇవ్వట్లేదు కాబట్టి వాళ్ళు వ్యతిరేకత ఉన్నారు. విద్యార్థులకు ఐదు లక్షల గ్యారంటీ కార్డు ఇస్తున్నారు, స్కూటీ ఇస్తున్నారు, అది ఇవ్వలేదు. ఇరవై ఐదు లక్షలు మేము ఫారెన్ పోతే ఇస్తా అన్నారు, మేము ఇరవై లక్షలు ఇచ్చినాం, మేము చాలా మందికి ఇచ్చినాం, వీళ్ళు ఒక్కరు కూడా ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు వీళ్ళు. అదే విధంగా వ్యవసాయానికి సంబంధించి రైతు భరోసా అదే ఎగగొట్టిల్లు, ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారు, అది రెండు సార్లు ఎగ్గొట్టిల్లు, అదే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు అవుతుంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఏదైతే ఆ, రైతు రుణమాఫీ అన్నారు, వాస్తవంగా వీళ్ళు పద్దెనిమిది వేల కోట్లు చెప్తున్నారు, కానీ నేను Aadhan టీవీలో చెప్తున్నా పద్దెనిమిది వేల కోట్లు అస్సలు బ్యాంకులలో పోలేదు. ఓన్లీ ఐదు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు మాత్రమే పోయినాయి. చాలా ఊర్లలో మీరు చూసుకోండి, ప్రతి ఊర్లో ఇద్దరు ఆగన్నయ్య రాగన్న మాట్లాడలే నువ్వు అన్నా, నేను
అబద్ధం అతికినట్టు చెప్పు రామూర్తన, రామూర్తన అబద్ధం అతికినట్టు చెప్పు రామూర్తన. డిబేట్ లో
వెంకట గారు ఒక నిమిషం,
రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ చేస్తాను, ఒక నిమిషం ఆగే,
చెప్తున్నావు మరి ఒక ఒక శాంక్టిటీ లేదు, ఏం లేదు. పద్దెనిమిది వేల కోట్లు అని చెప్పి అంత
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్,
ఒక నిమిషం
డేటా ఉంది.
అది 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 మీరు తర్వాత ఖండించండి,
ఆగు. మీ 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 రేవంత్ రెడ్డి మీద
ఎవరు ఎవరిని
మీరు తర్వాత
మీ
మోసం చేద్దామని ఆలోచన మరి
మీరు
రేవంత్ రెడ్డి మీద ఒక
మీకు?
తర్వాత ఖండించండి. మీరు
నిమిషం మధ్యలో మాట్లాడేందుకు మధ్యలో మాట్లాడేందుకు
ఎవరిని మోసం చేద్దామని మరి?
వెంకట గారు మీరు రామ్మూర్తి అన్ననే
మధ్యలో మాట్లాడేందుకు
మరి అబద్ధం చెప్తుంటే వినాలా రామూర్తన?
మాట్లాడనీయట్లేదంటే మామూలు కాదు.
మధ్యలో మాట్లాడేందుకు నేను మాట్లాడి నువ్వు మాట్లాడుతా అంటే
అబద్ధం చెప్తుంటే వినాలా? అంత అంత తప్పుగా అబద్ధాలు, అంత
రామ్మూర్తి గారిని
నేనేమంటున్నా అంటే మీ రేవంత్ రెడ్డి మీద ఒక నిమిషం
మూర్ఖత్వంగా అబద్ధం చెప్తారా రామూర్తన? నువ్వు
అది
ఆగండి, ఇక ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి,
విషయం మాట్లాడినా బానే ఉంది, లాస్ట్కి ఎందుకు అంత అబద్ధం చెప్తావు మరి?
ఆర్టీఐ క్వరీలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పింది నిజాం ఏమి ఇవ్వలేదు.
ఒక నిమిషం ఆగండి బ్రదర్, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి. నా వర్షన్ నన్ను మాట్లాడనివ్వండి, నా వర్షన్ నన్ను
ఇది ఓ మీకు చూపిస్తున్నాను.
సార్, కాంగ్రెస్
మాట్లాడనివ్వండి.
ఫస్ట్ టూ లైన్ చూడండి.
బీజేపీ కలిసి బీఆర్ఎస్ తొక్కేస్తున్నారు. మీరు
అరే ఒక నిమిషం ఆగే, నేను చూపెడతా, నేను కూడా చూపెడతా, నేను కూడా చూపెడతా.
ఎట్లా ఆర్టీఐ క్వరీలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పింది నిజాం ఏమి ఇవ్వలేదని.
రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు, ఒకవైపు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. వీళ్ళు మీరు బీఆర్ఎస్ని తొక్కేయాలని ప్రయత్నిస్తున్నారు. అలా ఆగండి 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 దయచేసి ప్లీజ్.
ఆడ క్లియర్ కనబడుతుంది, నాకు ఇంగ్లీష్ చదవట్లేదు కానీ అది ఇంగ్లీష్ ఒక నిమిషం ఆగండి, నీకు ఇంగ్లీష్ చదవట్లేదు, ఆగు ఒక నిమిషం ఆగు, నేను చెప్పేది విను. నేను నేను చూపెడతాను మొత్తం, నేను ఆధార్తో సహా చూపెడతాను, ఒక నిమిషం ఆగు.
ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు
నేనేమంటున్నా అంటే ఆగ, ఒక నిమిషం ఆగన్నా, ఒక నిమిషం ఆగవే, నీకు ఇంగ్లీష్
చేతులుగానే ఉండండి సార్.
చూపించండి.
చదవరాదు, ఒక నిమిషం ఆగరాదు, తలకాయ నొప్పి, ఆగు ఒక నిమిషం ఆగు.
ఎగబడతారు ఇద్దరు ఎంఐఎం కోసం, కాంగ్రెస్ బీఆర్ఎస్.
అన్నగారు ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, రాష్ట్రంలో క్షీణించిన శాంతి భద్రత మీద అదే విధంగా ఏదైతే వీళ్ళు ఎమ్మెల్యే ఇంటి మీద దాడులు చేస్తే, ఎందుకంటే ఇప్పుడు మేము పిలిచింది ఆయన బీఆర్ఎస్ లో ఉన్నా అన్నాడు, ఆయన కాంగ్రెస్ లో లేనన్నాడు.
సార్ సార్ చెప్పండి.
ఇప్పుడు వాళ్ళ పార్టీకి ధైర్యం లేదు, కప్పుకున్నవానికి ధైర్యం లేదు, కప్పినోనికి ధైర్యం లేదు. ధైర్యం లేని పార్టీ, ధైర్యం లేని వ్యక్తులు. ఆ వ్యక్తుల మీద ధైర్యంగా ఒక స్టేట్మెంట్ ఇస్తే తట్టుకోలేక వీళ్ళు ఇంటి మీద దాడి చేస్తే వీళ్ళని ఎవరు పిలిచిందండి? గాంధీని పిలిచినాం. గాంధీని పిలిస్తే కాంగ్రెస్ ఎందుకు వస్తుందండి ఇంటి మీద? ఆ అంశంలో గవర్నర్, నేను చెప్తా విను ఒక నిమిషం ఆగు, గవర్నర్ కు కంప్లైంట్ చేసిన, high court chief justice complaint చేసిన, నేను చెప్తా వినండి, నేను నిన్నగాక మొన్ననే లెటర్లు పంపినా కంప్లీట్ గా.
కేసు పెట్టారు కదా
వీళ్ళు ఏదైతే రాష్ట్రంలో విషయంలో వీళ్ళు ఎంత కొరవడింది, పట్టపగలు ఏ విధంగా పట్టపగలు ఏ విధంగా జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టున్నదన్న విషయంలో నేను యాజ్ ఏ పౌరునిగా, నేను పార్టీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాకుండా ఒక
నువ్వు పెట్టక ముందే ఎఫ్ఐఆర్ అయిందన్నావు
ఓకే,
పౌరునిగా నా బాధ్యత నేను నిర్వర్తించిన. ఇప్పుడు ఏదైనా ఏ పార్టీలో ఉన్నా కూడా భజన కొట్టి భుజాల మీద మోసుడు ఇరు పార్టీలో కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏంటంటే నేను ఏం చెప్తున్నా అంటే మీరు మీ మీరు చేసిన ఏదైతే మీ పార్టీ చేసిన తప్పు నిర్ణయాలు వ్యతిరేకించాలి.
మంచిది కాదు.
ఎందుకంటే పేదోళ్ళ ఇల్లు కూడుకోవడం తప్పు, ఉన్నోళ్ళ ఇల్లులకు నోటీసులు ఇచ్చి లేనోళ్ళకు లే ఏదైతే పేదోళ్ళకి ఇవ్వకపోవడం తప్పు, కోర్టు కూడా తప్పు అని చెప్పింది, అయినా కూడా మీరు ఒప్పుకోవట్లేదు. ఇలాంటి చర్యలు నడుస్తున్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఎన్నికలు పెడితే వాస్తవంగా తుక్కు తుక్కుగా వాళ్ళకు ఇంతకుముందు నాలుగు ఐదు వచ్చినాయి, అవి కూడా రావు.
రైట్ సార్.
సార్. ఒక మాట సార్, ఒక సార్ ఒక మాట.
వెంకట్ గారు, వెంకట్ గారు మీరే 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 మాట్లాడండి, మీదే.
ఇప్పుడు బీసీ బీసీ కులగణన మీద కులగణన చేయాలని చెప్పి వాళ్ళు కూడా ఒక వాదం తీసుకొస్తే, రామూర్తన ఒక మాట విను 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 ఒక మాట విను రామూర్తన.
కామారెడ్డి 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 బీసీ కులనగా నేను అది చెప్తామని నలభై రెండు శాతం మంది
విషయం ఏంటంటే బీసీ కులగణన మీద చేయాలి, అదే విధంగా అదంతా వాళ్ళకి రావాల్సిన వాటా కూడా వాళ్ళకి రావాలంటే దానికోసం అది డిలే అయిన ప్రాసెస్, దాని గురించి కూడా మీరు రాజకీయంగా వాడుకుంటే అది మీ ఇష్టం రామూర్తన, మీ ఇష్టం రామూర్తన.
ఎన్ని రోజులు అవుతుంది? ఆరు నెలల్లో చేస్తా అన్నారు.
మీకు విషయం తెలుసా రామూర్తన?
అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలలు అన్నారు, తొమ్మిది నెలలు అయింది,
మీకు విషయం తెలుసా రామూర్తన?
వెంకట్ గారు,
మీకు విషయం తెలుసా?
తొమ్మిది నెలలు అయింది.
వెంకట్ వెంకట్ గారు ఒక్క
నేను చెప్తా
ఆరు నెలలు
నిమిషం
వినండి, నేను చెప్తా వినండి రామూర్తన,
అధికారంలోకి వచ్చిన ఆరు నెలలు చేస్తామన్నారు,
సార్. రామూర్తి రామూర్తి గారు రామూర్తి గారు
రామూర్తన ఒక మాట వినండి.
ఆరు నెలల లోపు, సారీ బడ్జెట్
వెంకట్ గారు వెంకట్ గారు మిమ్మల్నే
తెలంగాణ రాష్ట్రంలో
కరెక్షన్, ఆరు నెలల
ప్రశ్నిస్తున్నా.
ఉన్న రూరల్ ప్రాంతాల్లో ప్రసాద్ గారు నా మాట నన్ను చెప్పనియండి ప్రసాద్.
లోపు, ఆరు నెలల లోపు కామారెడ్డి డిక్లరేషన్ చేస్తే ఆరు నెలల లోపు ఏడైంది,
రా రామూర్తి గారు రామూర్తి గారు
రామూర్తన మీరు మాట్లాడినప్పుడు నేను ఇన్వాల్వ్ అయినా
తొమ్మిది నెలలు అయింది.
రామూర్తి గారు ప్లీజ్, ఇందా నేను చెప్పింది మీరు ఫస్ట్ రౌండ్లో పాటించారు కానీ సెకండ్ రౌండ్లో పాటించట్లేదు. వెంకట్ గారు ఒక్క నిమిషం మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, మీరే చెప్తారు కానీ సమాధానం.
చెప్పండి సార్.
టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ ఎంతో కొంత ఎఫెక్ట్ పడింది డబుల్ బెడ్రూమ్ ఇల్లు, చాలా పెద్ద దెబ్బ పడింది అది ఊహించిన దానికంటే కూడా. మరి వీళ్ళు కొన్ని నిర్మించినవి ఉన్నాయి, మరమ్మతులు ఏవో కంప్లీట్ చేయవలసిన పరిస్థితి ఉంది, అది ఫైవ్ పర్సెంటా టెన్ పర్సెంట్ అవి పూర్తి చేసి మీరు ఎందుకని పేదలకు ఇవ్వట్లేదు? మీరు పేదల ప్రభుత్వం మీరు చెబుతూ ఉంటారు, అది మాటల వరకైనా చేతల వరకు పరిమితం కాదా? మరి ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పుడు పేదలు ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్న తరుణంలో బీఆర్ఎస్ ఇవ్వలేదు అని చెప్పేసి మీరు బహిరంగంగా చెప్పారు. మరి ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు, మీరు కట్టిన అన్నా సరే ఎందుకు అలాట్ చేయట్లేదు? ఇదే ఘట్కేసర్ దగ్గర కొన్ని వందలు ఉన్నాయి బ్లాకులు, అక్కడ నేను చూస్తున్నా, అది ఎప్పటి నుంచో అలాగే ఉన్నాయి, ఇప్పటికీ వాటిని ఫుల్ఫిల్ చేయట్లే. ఎందుకని మీరు అంత జాప్యం చేస్తున్నారు?
సార్ ఒక విషయం సార్, దీని మీద క్లారిటీ ఇవ్వాలి. మీరు మంచి ప్రశ్న అడిగారు సార్. ఎందుకంటే ప్రజల ద్వారా వచ్చిన పైసల్ని పేదలకు పంచిపెట్టడంలో ఏ పార్టీకైనా ఏం డౌట్ ఉండదు సరే, వాళ్ళు కట్టారు, ఇవ్వడానికి మాకేం ప్రాబ్లం లేదు సార్. కానీ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కానీ మీరు దళిత బంధు కానీ ఈ పథకాలు ఎమ్మెల్యేల చేతిలో పెట్టారు వాళ్ళు. ఎప్పుడైతే అది జరిగిందో ఆటోమేటిక్ ఏంటంటే నెపోటిజం ఒకటి స్టార్ట్ అయింది, కార్యకర్తలకే ఇవ్వాలన్న ఒక థాట్ స్టార్ట్ అయింది, అనుయాయులకు ఇచ్చుకునే ప్రయత్నం జరిగింది.
ఓకే
దానికి ఒక ఒక ప్రాపర్ పద్ధతి లేదు సార్. దాన్ని రీప్లేస్ చేయడం కోసం దాన్ని రీప్లేస్ చేయాల్సిన బాధ్యత ఉంది. గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు దాని మీద గైడ్ లైన్ జారీ చేశారు. ఏదైతే పాత డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టడం జరిగిందో వారిని అర్హులైన పేదవాళ్ళకి ప్రాపర్ పద్ధతిలో ఇవ్వాలి. అది ఇచ్చే క్రమంలో ఇన్ కేసు ఇప్పుడు ఇచ్చిన తర్వాత మిగులు దిగులు ఉంటాయి కదా సార్, వాళ్ళు అసంతృప్తి వ్యక్తులు వాళ్ళకి ప్రయత్నం చేస్తారు.
ఓకే
వాళ్ళకి ఏదైతే మనం ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే ఆరు ఆరు లక్షల రూపాయలు కానీ లేకపోతే ఐదు లక్షల జనరల్ వాళ్ళకి ఇచ్చే పైసలు కానీ అది వాళ్ళ వెంటనే అలొకేట్ చేయాలి. అలా ప్రతి నియోజకవర్గం నుంచి మూడు వేల ఐదు వందల ఇళ్ల వరకు అంటే ఏదైతే ఇవ్వాల్సి ఉందో దాన్ని గైడ్ లైన్ తయారు చేసి దాని బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. సో మీరు ఏదైతే సజెస్టివ్ మేనర్ లో చెప్పారో అది త్వరితగతిన జరుగుతుంది సార్. కాబట్టి ఆ జాప్యం నుంచి ఏదైతే ఉందో దాన్ని బయటికి తీసుకురావాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంటుంది కాబట్టి అది చేస్తాం సార్. సార్ ఇంకో విషయం ఏంటంటే ఇందాక రామ్మూర్తి అన్న గారు కొన్ని విషయాలు చెప్పుకుంటూ వస్తున్నారు, ఏదో ఆ రియల్ ఎస్టేట్ అని ఇంకేదో ఏదో పడిపోతుంది ఇంకేదో జరుగుతుందని చెప్పి. సార్ ఒకటే విషయం చెప్తున్నాము, మనం ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా గత సంవత్సర కాలం నుంచి ఎలక్షన్స్ మొత్తం ఎలక్షన్స్ పీరియడ్ జరగడం దానివల్ల కొంచెం రియల్ ఎస్టేట్ డౌన్ ఉన్న విషయం వాస్తవం. సో దానికి ప్రభుత్వానికి అంటగట్టాల్సిన అవసరం లేదు.
కొంచెం ఒప్పుకోవాలి, మీరు కొంచెం ఒప్పుకోవాలి.
ప్రభుత్వం ఎప్పుడైనా సరే రియల్ ఎస్టేట్ మంచి వేలో జరిగితేనే రిజిస్ట్రేషన్ రూపంలో ఏ రూపంలో ప్రజలు ప్రభుత్వానికి పైసలు వస్తాయి.
హైడ్రా వల్ల ఎఫెక్ట్ పడ్డదని ఒప్పుకోవాలి, అందరికి తెలుసు, అది రాష్ట్ర వ్యాప్తంగా అందరికి తెలుసు.
అది సార్ రామూర్తన
చాలా చిన్న పిల్లగాని అడిగినా చెప్తారు.
చెప్పండి వెంకట గారు.
రామూర్తన ఒక విషయం ఏమంటున్నా అంటే ఆ ఎఫెక్ట్ అనేది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాదన్న, అది అది అంత ముందు నుంచి ఉన్న ఎఫెక్ట్, అది సంవత్సర కాలం నుంచి ఉన్న అదేంటి ట్రాన్సిషన్ పీరియడ్ లో నడుస్తున్న ఎఫెక్ట్ అది.
ఉంది, ఎఫెక్ట్ ఉంది. నువ్వు ఎంత కాదనుకున్నా, నువ్వు ఎంత కవర్ చేయాలనుకున్నా effect there is
before election ఉంటుందిలేండి, మార్కెట్ డౌన్
దానివల్ల డైరెక్ట్ గాను ఇండైరెక్ట్
effect అన్న, there is
అవుతుంది అది
గాను మనలాంటి first generation వాళ్ళు కూడా
effect,
జనరల్గానే.
ఎఫెక్ట్ పడొద్దు, దాన్ని నేను తప్పు పడతలేను.
there is effect.
కానీ ఒక విషయం ఫ్రాంక్ ఏం చెప్తున్నా అంటే
Not only election, there is effect. దీనివల్ల ఖచ్చితంగా ఉంది, లేదనడం కరెక్ట్ కాదు.
కాకపోతే ఒకటి మాత్రం వాస్తవం, బీఆర్ఎస్ మరలా గవర్నమెంట్ వస్తే మాత్రం రియల్ ఎస్టేట్లో భూములు సాధారణ ప్రజలకైతే అందుబాటులో ఉండే కాదు, అమాంతంగా పెరిగిపోయాయి.
ఇప్పుడు వాళ్ళ నిర్ణయాలు కరెక్ట్ లేవండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వీళ్ళు అది అన్న ప్రసాద్ అన్న ప్రసాద్ అన్న వీళ్ళు అందరి విషయంలో వీళ్ళందరి విషయంలో ఒకటేలాగా ప్రవర్తిస్తే వాస్తవం ఉంది.
ప్రసాద్ గారు మరి దాన్ని ఎలా చూడాలి ప్రసాద్ గారు?
కానీ వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఉన్నోళ్ళకి ఇచ్చేంత మర్యాద వీళ్ళు
మరి ఇప్పుడు మీరు చెప్పిన స్టేట్మెంట్ ఎలా చూడాలి
అదే అంటున్నాను, సామాన్యులకైతే అందుబాటులో ఉండేది కాదు.
వీళ్ళు వీళ్ళు ఉన్నోళ్ళకి ఇచ్చేంత మర్యాద లేనోళ్ళకి ఇస్తలేరు కాబట్టి
ప్రసాద్ గారు? ప్రసాద్ గారు
చెప్పండి చెప్పండి
కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది. మొత్తం రాష్ట్రం నడిచేది మధ్యవర్తి ఏదైతే మధ్యతరగతి వాళ్ళ వల్ల కొంచెం ఉంది, వాస్తవం లేదని ఒప్పుకోవడం కరెక్ట్.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు ఒక విషయం చెప్తున్నాం ప్రసాద్ గారు ఒక విషయం చెప్తున్నాము.
చెప్పండి చెప్పండి వెంకట గారు.
ఈ దేశంలో డెబ్బై ఎనిమిది శాతం మంది రైతులు ప్రధానంగా వాళ్ళ ఆత్మహత్యలకు కారణం రైతు రుణభారం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏదైతే national crime crime report bureau ఉందో దాని నుంచి వచ్చిన స్టాటిస్టిక్.
అవును, ఎన్సీఆర్బి ఇచ్చింది.
అయితే ముందుగా ఏ ప్రభుత్వంనైనా సరే ప్రభుత్వంలో వస్తే ఇన్ కేసు రుణమాఫీ చేస్తా అని చెప్పి సంకల్పించే ప్రయత్నం చేస్తే దాన్ని త్వరితగతిన చేయాలి. ఆ త్వరితగతిన చేసే క్రమంలో ఆ త్వరితగతిన చేసే క్రమంలో ముప్పై ఒక్క వేల కోట్ల వరకు దాన్ని బడ్జెట్ కేటాయిస్తే ముప్పై వేల కోట్ల ముప్పై వేల కోట్లలో పదిహేడు వేల పదిహేడు వేల ఐదు వందల కోట్ల వరకు ఇప్పటికే రుణమాఫీ అయింది. మిగతా బడ్జెట్ ఏదైతే ఉందో దాని టైం లైన్ ఇప్పుడు డిసెంబర్ లోపల మీరు పైసలు కట్టుకుంటే మీకు రుణమాఫీ అవుతుంది అని చెప్పి టైం లైన్ పెట్టాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ కు ఉంది. సో ఆ టైం లైన్ పెట్టే విషయంలో అటు వ్యవసాయ శాఖ మంత్రి గారితో కొంచెం రెవెన్యూ శాఖ మంత్రి గారి సబ్ కమిటీ ఉందో దాంతో నిర్ణయించే ప్రయత్నం జరుగుతుంది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే సార్, వాళ్ళకి మాకు తేడా స్పష్టంగా చెప్తున్నాను. వాళ్ళు లక్ష లోపు రుణమాఫీ చేస్తా అంటే మేము రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పినాం సార్. లోపుకు వరపుకు ఒక డిఫరెన్స్ ఉంటుంది సార్. లక్ష లోపు అంటే తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అవుతాయి, లక్ష కాదు సార్. కానీ రెండు లక్షల వరకు అట్లా కాదు సార్.
అవును,
రెండు లక్షల వరకు అంటే ఇన్ కేస్ పైన పదివేలు ఉన్నా, ఇరవై వేలు ఉన్నా, ముప్పై వేలు ఉన్నా అది కనుక మీరు బ్యాంకులో కట్టుకుంటే అదంతా మీకు క్లెయిమ్ అవుతుందని అర్థం సార్. ఇన్ కేస్ మీరు రెండు లక్షల లోపే కనుక అవ్వాలనుకుంటే ఈ రెండు లక్షల పై దాటే వాళ్ళకు రుణమాఫీ కాదు సార్. మేము ఇంత స్పష్టంగా గైడ్ లైన్స్ ఇచ్చిన తర్వాత, ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత మూడు విడతల్లో దాన్ని పద్దెనిమిది వేల కోట్లు చేసిన తర్వాత మిగతా పన్నెండు వేల కోట్లు ఏదైతే ఉందో ఆ బడ్జెట్ కనుక వీళ్ళు దీంట్లో చేసుకుంటే ఆటోమేటిక్గా అవుతుంది మేము చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా కొరలు చేసే ప్రయత్నం చేస్తున్నారు, దాని మీద మిస్గైడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సార్ ఇంకో విషయం చెప్తున్నాం, దాదాపు పది నుంచి పన్నెండు వేల కోట్ల వరకు తిరిగి రుణాలు తీసుకున్నారు రైతులు. అంటే ఎంత ఆర్థిక స్వావలంబన సార్ ఇది?
ఓకే,
మనం మాట్లాడుకున్న డెబ్బై ఎనిమిది శాతం ఏదైతే రైతుల ఆత్మహత్యలు కారణమైన అంశాల్లో ఇంత ముందు చూపుతో నిర్ణయం తీసుకుంటే సరే లోపాలు ఉండవని మేమేం అంటలేము, ఎక్కడొక్కడ లోపాలు ఉండొచ్చు కాక, కానీ మొత్తాన్ని ఇంత అబద్ధంతో చిత్రీకరించే ప్రయత్నం చేస్తే అది ఎంతవరకు కరెక్ట్ సార్ ప్రసాద్ గారు? మనమంతా రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం కాదా
అవును,
ఈ రైతులకు మీరు
చెప్పండి. సో ఇప్పుడు ఫైనల్గా మీరు అధికార పార్టీగా జిహెచ్ఎంసీలో ఎన్ని స్థానాలు గెలుచుకోబోతున్నారు?
ఇస్తారా? రైతు రైతు భరోసా ఇంతవరకు లేదు.
సార్? జిహెచ్ఎంసీలో అయితే సార్ మేము చాలా క్రిస్టల్ క్లియర్ గా చెప్తున్నాము, మేము మా పనులు ఒక ఒక ఎత్తు అయితే వాళ్ళ నెగిటివిటీ కూడా చాలా స్ప్రెడ్ అయింది సార్. అది ఏ రూపంలో స్ప్రెడ్ అయింది అనేది గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం. ఇక సాంప్రదాయబద్ధంగా అసెంబ్లీలో ఎనిమిది స్థానాలు బీజేపీకి, పార్లమెంట్ ఎనిమిది స్థానాలు, నెక్స్ట్ జిహెచ్ఎంసీలో గల ఎనిమిది స్థానాలు వాళ్ళకి రాబోతున్నాయి. సో అది రావాలని కోరుకుంది, ఎనిమిది స్థానాలు కూడా రావాలని మేము కోరుకుంటున్నాం సార్, మాకెక్కడ ఏం స్వార్థం లేదు. కానీ విషయం ఏంటంటే ఇందాక రామరెడ్డి గారు మీరు ఏం చేశారని మీరు అడిగినప్పుడు, ప్రసాద్ గారు మీరు అడిగినప్పుడు రామ్ రామరెడ్డి గారు వెంటనే చైనా పాకిస్తాన్కి వెళ్ళిపోయారు. అంటే ఆ నేచర్ ఏంటో మాకు అర్థం కాదు. కానీ మాకు గత బడ్జెట్ లో
నేను చైనా పాకిస్తాన్కి
లాల్
తెలంగాణకి ఏమి ఇచ్చారు,
వెళ్ళలే,
బహదూర్ శాస్త్రి
హైదరాబాద్కి ఏమి
పచ్చబద్దాలు
చెప్పింది అబద్ధం
ఇచ్చారంటే
చెప్పొద్దు.
అంటుండ ఆయన.
నేను చైనా పాకిస్తాన్కి వెళ్ళలే.
రామ్ గారు లాల్ బహదూర్ లాల్
గాడిద గుడ్డుని చేతిలో పెట్టి
నేను దేశ
బహదూర్ శాస్త్రి చెప్పింది అబద్ధం అంటున్నాడు.
కాదు కాదులేండి, చైనా గురించి
కాదు,
ప్రధానమంత్రి
రామ్మూర్తి గారు రావనిస్తారు పాయింట్.
దేశ ఆర్థిక వ్యవస్థ పదకొండో స్థానం నుంచి ఐదవ స్థానం అని మనమే తమ్ముడు
ఉంది.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు
చెప్పాను.
మీరు లాల్
మీరు అబద్ధాలు నాలుగో
నేను మాట్లాడతా, ప్రసాద్ గారు ప్రసాద్ గారు
చెప్పింది గాంధీ అబద్ధం చెప్పింది అబద్ధం
మల్లారెడ్డి నెంబర్ వన్ కాంగ్రెస్
ప్రసాద్ గారు ప్రసాద్ గారు
అంటున్నారు.
పచ్చబద్దాలు.
రామరెడ్డి రామరెడ్డి గారు ఒక మాట,
దేశ ఆర్థిక వ్యవస్థ
హిందువులకు అవగాహన లేదు.
రామరెడ్డి గారు ఒక మాట, ప్రసాద్ గారు నాకు ఒక అవకాశం ఇవ్వండి.
పదకొండో స్థానం నుంచి ఐదో స్థానం వచ్చిందని చెప్పాను.
హిందుత్వం హిందుత్వం అనేది ఒకటే ఉన్నది. భారతదేశంలో అందరు హిందువులే, అందరు హిందువులే,
ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ అని చెప్పాను.
అవునవును.
భారతదేశంలో అందరు హిందువులే.
ప్రసాద్ గారు నేను ఏమంటున్నా అంటే మనకి ఏం బువ్వ పెడతా అనేది ఇంపార్టెంట్, మన కడుపు ఎట్లా నిండుతుంది, మనకు ఉద్యోగం ఎట్లా వస్తుంది, మనకు ఆవాసం ఎట్లా ఏర్పడుతుంది, అది ఇంపార్టెంట్. ఏ ప్రజలైనా ఫస్ట్ అదే చూస్తారు. ఈ సెన్సిటివ్ అంశాలను, ఎమోషనల్ అంశాలను కొంత పరిధి వరకు చూస్తారు. కానీ దాని భుజాల మీద కాడి మోసుకుపోయినట్టు మోసుకుపోతా అంటే ఎంతవరకు సాధ్యం మరి? అది ఎంతవరకు కరెక్ట్ మరి? అది మా హైదరాబాద్కి ఏమి ఇచ్చారు, తెలంగాణకి మీ కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ నుంచి ఏమి ఇచ్చారు, మాకు చేసిన మేలు ఏంటంటే అవన్నీ చెప్తే మాట్లాడిపోయారు నిందితారు రామరెడ్డి గారు.
సున్నా
మీరు మాట్లాడినా కూడా ఇప్పుడు ఇన్ కేసు రామరెడ్డి గారు మీరు ఏమైనా అడగండి,
సున్నా
Hyderabad Secunderabad railway station ఎనిమిది వందల యాభై కోట్లు, ఇవన్నీ కాదు
Hindu, Muslim, Pakistan, China ఇది తప్ప ఇంకేం మాట్లాడరు వాళ్ళు. అవి మాకు భూపుత్రం
ఓవైసీకి
నేషనల్ హైవేస్.
రామరెడ్డి గారు.
కూలగొడుతుంది అంతే. హైదరాబాద్ లో ఓవైసీకి కూలగొడితే గంతే చాలు.
తెలంగాణకు పది లక్షల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది గత పదేళ్లలో సెంట్రల్ గవర్నమెంట్.
ప్రజల ప్రజలకు సంబంధించి ఏం అవసరం లేదు.
అది మేము బుక్ కూడా ప్రింట్ చేసి ఇచ్చాం కిషన్ రెడ్డి గారు. పది లక్షల కోట్లు తెలంగాణ నాలుగు లక్షల కోట్ల లోపు ఆదాయం వస్తే పది లక్షల కోట్లు ఖర్చు
రామరెడ్డి గారు, రామరెడ్డి గారు మీకు సూచన, రామరెడ్డి గారు, రామరెడ్డి గారు, రామరెడ్డి గారు ఒక మాట
అరే అన్ని
పెట్టాం.
వినండి,
రాష్ట్రాలకి ఇవ్వాల్సింది అన్ని రాష్ట్రాలకు
మరి
రామరెడ్డి గారు ఒక మాట వినండి, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు ఒక అవకాశం నాకు ఇవ్వండి.
పెట్టవచ్చు. మా రాష్ట్రానికి వస్తే ప్రత్యేకంగా ఏమి ఇవ్వలేదు అన్న.